యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి 147వ కీర్తన 11వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు దేవుడు ఎంతో ఆనందిస్తారు. ఎన్ని కష్టాలు వచ్చినా కృంగిపోకుండా, దేవునిపై సన్నుక్కోకుండా, అలగకుండా ఆయన కృప కొరకు కనిపెట్టుకుని ఉంటే ఆయన ఆనందించి మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తారు. ఎంతో భయంకరమైన పరిస్థితులలో తన కుటుంబాన్ని కోల్పోయిన ఒక అమ్మమ్మ మనవరాలు యేసయ్య కృపలో ఎలా నిలిచారో ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రెండు దేశాల మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతోంది. మిసైల్స్ దూసుకుని వచ్చి ప్రజలు నివసించే భవనాలను కూల్చివేస్తున్నాయి. ప్రజలంతా చనిపోతున్నారు. దేశమంతా శవాల గుట్టలతో భయంకరంగా మారిపోయింది. దేవుని యందు ఎంతో భయభక్తులు గల కుటుంబం నివసించే ఇల్లు కూలిపోయి కుటుంబం అంతా మరణించగా అమ్మమ్మ మనవరాలు మాత్రం బ్రతుకుతారు. చుట్టుపక్కల శిథిలాలలో చిక్కుకుపోయిన వారిని రక్షిస్తూ దేవునికి మొరపెడుతూ వారికి సాధ్యమైనంత మందిని కాపాడసాగారు. ఒక పక్క తమ కుటుంబాన్ని కోల్పోయిన దుఃఖం, కానీ ఆ దుఃఖాన్ని పక్కన పెట్టి అందరినీ రక్షించసాగారు. శత్రుదేశపు సైనికుడు గాయాలతో బాధపడుతూ ఉండటం వారు గమనించారు. తమ దేశాన్ని, తమ కుటుంబాన్ని నాశనం చేస్తున్న శత్రువు అయినప్పటికీ వారు దేవుని కృపను చూపుతూ అతన్ని రక్షించి అతన్ని ప్రాణాపాయం నుండి కాపాడారు. అతనికి ఆహారం తినిపించి దాహం తీర్చారు. వారి మంచితనాన్ని, ప్రేమను చూసిన అతను, అమ్మ, నేను శత్రుదేశపు సైనికుణ్ణి, మీ దేశాన్ని, మీ కుటుంబాలను దారుణంగా చంపేస్తున్నాను. అయినా మీరు నా మీద ఇంత ప్రేమను ఎలా చూపగలుగుతున్నారు? నన్ను చంపేయాలి కదా అని అడిగాడు. యేసుప్రభు వారు ఎంతో కృపా కనికరం కలవారు. ఎంతటి పాపినైనా క్షమించగలగటం, రక్షించటం, ప్రేమతో ఆదరించటం ఆయన ఆచరించారు, మాకు నేర్పారు. మా కుటుంబం అంతా మరణించినా మేమెందుకు బ్రతికామా అని అనుకుని ఆయన కృప కొరకు కనిపెట్టుకుని మా చేతనైనంత సాయం అందరికీ చేస్తున్నాం అని చెప్పారు. చెల్లించిపోయిన అతను తను కూడా యేసుప్రభు వారిని స్తుతిస్తూ వారితో పాటు ఆపదలలో ఇరుక్కున్న వారిని రక్షించసాగాడు. దేవుని కృపలో యుద్ధం ముగిసి దేశం నెమ్మదిగా కోలుకుని గొప్ప దేశంగా మారింది. యెషయా గ్రంథం 62వ అధ్యాయం 4వ వచనంలో, విడువబడిన దానివని ఇక మీదట నీవనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు. హెప్సిబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు, నీ దేశము వివాహితమగును. మనం ఉపమానంలో తెలుసుకున్న అమ్మమ్మ మనవరాలు కుటుంబాన్ని కోల్పోయి ఇల్లు సర్వస్వం కోల్పోయినా దేవుని నిందించకుండా ప్రార్థిస్తూ శత్రువుని కూడా క్షమించి రక్షించి దేవుని కృప ఎంత గొప్పదో తెలియజేశారు. అందుకే దేవుడు వారి దేశాన్ని గొప్పగా కట్టారు. మనం కూడా ఒక చిన్న ఇబ్బందికే ఆయనపై సణుక్కోకుండా, అలగకుండా, భయపడిపోకుండా ఆయన కృపలో నిలిచి ఉంటే అందమైన పేర్లు పెడతారు. ఇక కష్టాలు ఉండవు. వెలివేసిన వారు, తక్కువ జాతి వాళ్ళు అని కాకుండా గొప్పవారు క్రైస్తవులంటే వారి దేవుడు చాలా గొప్పవారు, వీరి కోసం దేశాన్నే గొప్పగా ఆశీర్వదించగలరు అని అందరూ తెలుసుకునేలా ఆశీర్వదిస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, మీ కృప కొరకు కనిపెట్టు వారి యందు సంతోషిస్తారని మాకు తెలుపుతున్న దేవా వందనాలయ్యా. మీ కృప కొరకు కనిపెట్టుచున్నప్పుడు మమ్మల్నే కాకుండా మా దేశాన్ని కూడా గొప్పగా ఆశీర్వదిస్తారని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని, వారి కుటుంబాలని అన్ని విషయాలలో, అన్ని రంగాలలో గొప్ప చేసి ఆశీర్వదించండి. వారికి ఏ లోటు లేకుండా వారి అవసరతలు, ఆశలు అన్నీ తీర్చి సర్వ సమృద్ధిని వారికి దయచేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.
మన పాప పరిహారార్థం తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి మనుష్య కుమారునిగా పంపించాడు. క్రీస్తు పుట్టుకలోని రహస్యాల్ని లేఖనాల ద్వారా మనకు తెలియపరిచాడు. ఇప్పుడు మనం క్రీస్తు జననానికి సంబంధించిన 7 ముఖ్యమైన వాక్యాలను గురించి ధ్యానించుకుందాం. ముందుగా మీకా గ్రంథంలోని ప్రవచనాన్ని చూద్దాం.